Power star Pawan Kalyan బ్యాక్కొటేషన్ O G బ్యాక్కొటేషన్ షూటింగ్కి హాజరవుతోన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం Hyderabad లోనే షూటింగ్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో పవన్ సెట్స్కు వెళ్తున్నారు. వీలైనంత త్వరగా చిత్రీకరణ పూర్తి చేయాలని పవన్ కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. Gangster Story కావడంతో Mumbai లో చాలా భాగం షూటింగ్ ప్లాన్ చేశారు. ఇప్పటికే కొన్ని షెడ్యూల్స్ కూడా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో Hyderabad షెడ్యూల్ అనంతరం కొత్త షెడ్యూల్ మళ్లీ Mumbai లో ప్లాన్ చేస్తున్నారుట. దీంతో పవన్ కూడా Mumbai వెళ్లాల్సి ఉంటుందని తెలుస్తోంది. అయితే ఈ వారంలోనే Cabinet Meeting కూడా ఉంది. దానికి డిప్యూటీ సీఎం Pawan Kalyan తప్పక హాజరవ్వాలి. ఈ మీటింగ్ అనంతరం పవన్ Mumbai షెడ్యూల్లో జాయిన్ అవుతారని తెలుస్తోంది. దాదాపు రెండు వారాల పాటు పవన్ టీంతో Mumbai లోనే ఉంటారని సమాచారం. మధ్యలో అవసరమైతే పవన్ అమరావతికి రావాల్సి ఉంటుంది. కేబినేట్ సమావేశంపై మళ్లీ రివ్యూ సమావేశం ఉండొచ్చు. భేటీకి సంబంధించిన పనులు కూడా ప్రారంభమవుతాయి. వాటిని కూడా పవన్ పర్యవేక్షించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో పవన్ ముంబై టు అమరావతి రౌండ్లు వేయాల్సిందే. ఇప్పటికే షూటింగ్ డిలే అయిన నేపథ్యంలో ఈసారి మాత్రం ఎలాంటి ఆలస్యానికి ఛాన్స్ ఇవ్వకుండా పూర్తి చేయాలని పవన్ సైతం పట్టుదలతో ఉన్నారు. ఇటీవలే వీరమల్లు, భగత్ సింగ్ నిర్మాతలకు పారితోషికం విషయంలో మినహాయింపులు ఇచ్చిన సంగతి తెలిసిందే. సినిమాలు ఆలస్యమైన నేపథ్యంలో అడ్వాన్సులతో సరిపెట్టుకుంటానని, బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వొద్దని, ఆ డబ్బును సినిమాకు ఖర్చు చేసి మంచి రిలీజ్ చేసుకోమని సూచించినట్లు ప్రచారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే.